రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఎదుట మావోయిస్టు దంపతులు లొంగిపోయారు. తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్న ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, బస్తర్లో డివిజన్ కమిటీ సెక్రటరీగా ఉన్న చౌదరి అంకుబాయ్ అలియాస్ అనితక్క రామగుండం సిపి ఎదుట లొంగిపోయారు. 40 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్న లచ్చన్న స్వస్థలం మంచిర్యాల జిల్లా కోటిపల్లి మండలంలోని పారుపల్లి గ్రామం. ఆత్రం లచ్చన్నపై 35 కేసులు నమోదు కాగా చౌదరి అంకుబాయిపై 14 కేసులు నమోదయ్యాయి. అనారోగ్య కారణాల వల్ల పోలీసులకు లొంగిపోయినట్లు ఆత్రం లచ్చన్న, చౌదరి అంకుబాయ్ చెప్పారు. అడవిలో ఉండి సాధించేది ఏమీ లేక జనజీవన స్రవంతిలో కలిశామని అన్నారు. లొంగిపోయిన మావోలకు సిపి అంబర్ కిషోర్ ఝా 25 లక్షల రివార్డులను అందించారు. అజ్ఞాతంలో ఉన్న ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లా మావోయిస్టులు కూడా వారి గ్రామాలకు తిరిగి రావాలని, లొంగిపోయిన ప్రతి మావోయిస్టుకు తెలంగాణ ప్రభుత్వం అందించే పునరావాస పథకం కింద లభించే పథకాలను అందిస్తామని సిపి ప్రకటించారు.
నాయకత్వం బయటకు పంపమంటే పంపలేదు. 2 సార్లు సెలవులు పెట్టింది. మలేరియా, రోడ్లు బీమారి, మోకాలు నొప్పులు, నాకు కంటి నొప్పులు చెక్ చేసుకోమంటే పంపలేదు, పట్టించుకోలేదు నాయకత్వం. సరే కొంచెం నాయకత్వం తీసుకోవాలి నిర్ణయం. అట్లా ఆరోగ్యం పోతే మాకు ఆరోగ్యం క్షీణించడం, ప్రజలకు రావాలి, జనజీవనం కావాలని సెలవులు పెట్టినాం. అందుకోసం ఇక్కడ సెలవు నాయకత్వం ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ పార్టీలా ఉన్నాం, ఏడ కూడా సాయం దొరుకుతలేదు. ఆరోగ్యం పోయి చనిపోతాం, బతుకుతాం సామని నాయకత్వం పట్టించుకుంటలేదు. ఇప్పుడు పోతే ఏం లేదు, పట్టించుకోదు పార్టీ, మనకు సహాయం చేయదు. 40 సంవత్సరాలు అవుతుంది పార్టీ మా దండకారణ్యం పోయి ప్రజలకు సాధించింది ఏం లేదు, ప్రజల కోసం మద్దతు చేసింది ఏం లేదు. అలా సర్కార్లు వచ్చినాయి, సర్కార్లు అంటే ప్రజల మద్దతు లేదు. మనం పార్టీ పోయిన కాడికి ప్రజలకు అన్ని రోడ్లు బంద్ అయినాయి, సోలార్ జనరేటర్ బంద్ అయినాయి, మొత్తం బంద్ చేసింది, మొబైల్స్ అన్ని బంద్ చేసేసింది పార్టీ. ఇప్పుడు కొంచెం పార్టీ వచ్చిన కాడికి పార్టీతోటే వికాస్ అయ్యింది. అక్కడ ఇక్కడ దళం నుంచి పార్టీ కమ్యూనిస్ట్ మావోవాది పార్టీ జనతకానికి చేసింది ఏం లేదు, దండకానికి ఏం వికాస్ లేదు. ఒక ఇండ్లు కట్టియలేదు, స్కూల్ లేదు, ఒక భూములు లేవు. అదైతే సర్కార్ అక్కడ జనతానికి పట్టించుకోలేదు. మాలు మట్టుకే ఉన్నది పీపుల్స్ పార్టీ అంతే.
పార్టీకి సిద్ధాంతాలు లేవంటారా?
ఆరోగ్యాల సమస్యతోని, తర్వాత అక్కడున్న నాయకత్వం కూడా ఆరోగ్య సమస్యలు పట్టించుకోకపోవడం, ఇవన్నిటితోని మేము ప్రభుత్వం ముందు జనజీవన సేవంతిలో అలవలాడుకొని ఇక్కడికి వచ్చినాము. ప్రజల కోసం పోవాలి, పేద ప్రజల కోసం అనుకొని పోయినాం.
బయట ఉండి పోరాటం చేయలేదా?
కానీ పోయినా ఇప్పుడు సాధించింది ఏం లేదనేది తెలుసుకొని ఈరోజు ఇక్కడైతే వచ్చినాం.
ఇప్పుడు దండకారణ్యం ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న వాళ్ళు స్టేట్ కమిటీ మెంబర్, బస్తర్ ఏరియాలో పనిచేశారు. మెయిన్గా టెక్నికల్ టీంలో ఉండి నేర్చుకుంటే ఆర్మరీ గురించి అన్ని విషయం ఈ టీంకి హెడ్ చేసేవారు ఆత్రం లచ్చన్న. నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళతో సహా వాళ్ళకి వైఫ్ అనుకుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవాళ్ళు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ కారణం ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత ఒక విప్లవ విచారధారతో వ్యతిరేకత చాలాసార్గా ఉండి డెకెడ్స్ వరకు అక్కడ ఉండి ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఉండి వాళ్ళు చూశారు. ఆ ఐడియాలజీకి పబ్లిక్ సర్వీస్కి ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు కూడా బాగా కష్టపడి ఒక స్ట్రగల్ చేసి బయట మనకు మన దగ్గర వచ్చారు. మనము కూడా కంటిన్యూస్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, లోపల ఉన్న యూజీ కాడర్లో ఉన్న అందరి కోసం మా వైపు ప్రభుత్వం వైపు చాలా మంచి రీహాబిలిటేషన్ పాలసీ డెవలప్ చేయడం జరిగింది. మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. మన వైపు తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈరోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇప్పుడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి, తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు పోలీస్ వైపు మీకు అన్ని విధంగా మేము సహకారం చేస్తాము. Thank you.